ముందుగా అందరికీ తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అండ్ తెలంగాణ భాషా దినోత్సవం అనేది ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ నైన్త్న జరుపుకుంటున్నాము. సెప్టెంబర్ నైన్త్ ఎందుకు మనం జరుపుకుంటున్నాము అని అంటే, ప్రముఖ రచయిత కాళోజీ నారాయణరావు గారు పుట్టినరోజు. ఈయన నైన్టీన్ ఫోర్టీన్ సెప్టెంబర్ నైన్త్న జన్మించారు. ఈ నైన్టీన్ ఫోర్టీన్ అనేది మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, మొదటి ప్రపంచ యుద్ధ సమయం అని చెప్పి. అండ్ ఈయన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ల కదలిక అన్నారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా చురుకుగా పాత్ర పోషించారు. అండ్ ఈయన రచనలు వచ్చేసి నా గొడవ, ఇది నా గొడవ, బాపు బాపు బాపు, అనా కథలు, కాళోజీ కథలు, జీవన గీత మొదలగు రచనలు ఉన్నాయి. అండ్ అలాగే ఈయనకు నైన్టీన్ నైన్టీ టూన పద్మవిభూషణ్ అవార్డ్, కాకతీయ యూనివర్సిటీ నుండి గౌరవ డాక్టరేట్ కూడా లభించడం జరిగింది. పుట్టుకనేది చావునేది బతుకంతా దేశానిదే అన్న అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకలించు ఆంధ్రుడా చావవెందుకురా అని అంటే, మన తెలంగాణ యాసను కూడా ప్రమోట్ చేసిన గొప్ప మహనీయుడు కాళోజీ నారాయణరావు గారు. కాబట్టి ఈయన జన్మదినాన్ని మనం తెలంగాణ